మాట చూసావా లే ఏమేం జాగ్రత్త ఏం లేంలే గణాలు కాలేవారికి పెద్ద ప్రమాదం ఉంది దారుణం చేతబడి చేస్తున్నారనే అనుమానంతో ఒక యువకుడి దారుణ హత్య అసలు చేతబడులనేవి నిజంగా ఉన్నాయా ప్రజలు ఇప్పటికీ ఇలాంటి మూఢ నమ్మకాలతోనే జీవనం సాగిస్తున్నారా సరే సార్ నేను చూసుకుంటా మీరు ఫిగర్ చేయకూరే

కవిత ఎన్నిసార్లు చెప్పిన ఇప్పుడు గీసుంటి పనులు చేయొద్దని ముందు పోయి మా పొద్దంతా ఇంట్లో కూర్చొని కూసని యాస్ట్ వస్తుంది నువ్వేమో దినమంతా నీ పనుల మీద తిరుగుతావు నేనేం చెయ్యాలి ఏం చేసినా అది చెయ్యక ఇది ముట్టక అంటుంటావు డాక్టర్ అమ్మ ఏం చెప్పిందో యాదు ఐదో నెలల్లో గిసుంటి పనులు చేయరాదని చెప్పింది కదా ఏం కాదులే అయ్యా డాక్టర్లు అన్నాక గట్లని చెప్తారు బోనాలకి చిర కొనుక్కుంటా అంటవి ఏమైంది ఇవైంది ఇవైంది కవిత అమ్మా సారీ అండి మీ అమ్మాయికి మిస్క్యారేజ్ అయింది అదే మాకు అర్థం కావట్లేదు ఉన్నట్టుండే హై ఫీవర్ వచ్చేస్తుంది ఒళ్ళంతా ఏదో పిచ్చి పిచ్చి ర్యాషెస్ బాడీ అంతా ఎడి స్వెల్ అయిపోయింది ట్రీట్మెంట్ ఇస్తున్నాం తప్ప కాజ్ ఏంటో తెలియట్లేదు గదేంది కదా బిడ్డ అదే నేను చెప్దాం అనుకుంటున్నాను బట్ రీజన్ నాకే అర్థం కావట్లేదు ఇలాంటి సిచ్యువేషన్ చూడలేదు అంటే ఇప్పుడు కవిత కూడా దక్కదా నమ్మసక్యంగా లేదు రేణుక అవతారం ఇట్లాంటివి చేతబడిలో చాలా అరుదుగా ప్రయోగిస్తారు చాలా శక్తివంతమైనది కూడా అంటే అమ్మాయి బరతకదు అంత ప్రమాదకరం ఈ ప్రక్రియ ఎవడు చేసిండు దొరకపడచ్చ స్వామి చేతబడిలో ఆరి తీరిన వారేది ప్రయోగించగలరు అంత తెలిసిన వాడు తనని తాను చీకట్లు ఉంచుకోడు ఎంత చెప్పు రేణుక అవతారం నాలుగు దశల్లో చేస్తారు అందులో మొదటి మూడు ప్రత్యర్థిని చెప్పడానికైతే ఆఖరిది మాత్రం వాడు తనని తాను కాపాడుకోవడానికి ఇది చనిపోయిన వాళ్ల చితి దగ్గర చెయ్యాలి ఏంటి సామి అది అమ్మాయి చితి దగ్గర తన చుట్టుపక్కల జాగ్రత్తగా గమనించండి వాడు దొరుకుతాడు ये मल्ली गई टलारा चुप ना हां ये 된다 ना तो మేము ఆ గల్లీ చీర డబ్బ కాడు ఉంటాం ఈరోజు రాత్రి మా చెల్లి చిత్కాడికి ఎవడన్నా వచ్చిండో ఎంబడే మాకు ఫోన్ చేసి చెప్పు ఏ ఏవన్నీ అడగా అందుకే నీకు పైసలు ఇచ్చేది ఇంకా కావాలంటే తీసుకో ఎంబాడు వచ్చినా ఎంబడే ఫోన్ చేయి మళ్ళీగా అర్థం చేసుకోరు కవిత పోయి పరీక్షలో ఉన్నాం పండగ కదా అని జల్దీ ఇంటికి పోకు ఈయన ఉండు పోని నా నెంబర్ దీనికి మెసేజ్ వాళ్ళు కొట్టి కొట్టి చంపాలి పొరడేడి ఈడనే పోత్రాలు గాని పోయి తిరుగులు ఎక్కువైనా ఆయనకి ఏం తీయాలి తక్కువ వచ్చినాయి పండగ రోజు ఎవడెక్తాడే అదనే ఏమైంది రక్తం వస్తాంది ఆ ఇన్న బడ్డ నిమ్మలంగా రావచ్చు కదయ్యా పండగ పూట దెబ్బలు తింటివి అసలే దీని మంచిగా లేవు నాకేమైతుంది నీ మొగుడు హీరో అట్లా ఓ వేస్తా చెప్పలేడున్నాయి ఏడబెట్టినా సరిగా అమ్మా బల్జీగా ఏమైనా ఉన్నాయా the wanted.